ఇది కదా ఆఫర్ అంటే ఇప్పుడు ఎంత కొంటే అంత ఫ్రీ విఆర్ ఆ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ హైదరాబాద్ ఎవడి సభ అనేది మేము పిఠాపురంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవడమే కాకుండా మా పార్టీ యావత్ యంత్రాంగం మాకున్న కమిటీలు ఎగ్జిక్యూటివ్ బాడీ వివిధ నియోజకవర్గాల శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరం కూడా ఒక కృతజ్ఞత భావంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు ఈ సభని పిఠాపురం నిర్వహిద్దామని అందరం కూడా కోరాం దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే ముందు యాక్చువల్ గా పీఠాపురాన్ని చేస్తే బాగుంటుందా వాళ్ళకి థ్యాంక్ యూ చెప్పాలనే సందర్భం వచ్చింది కాబట్టి అన్నారు సో డెఫినెట్ గా ఈ సభ అనేది వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళు ఏ విధంగా కష్టపడి కష్టకాలంలో కూడా దుర్మార్గమైన గత ప్రభుత్వంలో కూడా ఎదుర్కొని నిలబెట్టారో దాన్ని మేము గౌరవించడానికి ఇది ఒక చక్కటి అవకాశం అదే విధంగా వర్మ గారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి ఆయన కూడా సుదీర్ఘమైన ప్రయాణం చేశారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు గతంలో కూడా చూసాం మనందరం కూడా ప్రతి నాయకుడు రాజకీయాల్లో అటువంటి ఐదు సంవత్సరాలు ఎవరు కోరుకోరు అట్లా ఉంటాయని కూడా ఎవరు ఊహించుండ్రు సో వర్మ గారు కూడా ఆ విధ ఆ విధంగా ఇబ్బంది పడ్డారు అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారు అనేది ఏ పార్టీ అధిష్టానం వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు ఏదో వారసత్వం రాజకీయం అని అంటే చాలా పొరపాటు అది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా అంటే యువ యువ నాయకత్వం కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంత మందికి ఇవ్వాలి మన అవకాశం ఆయన నిలబడతారు ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి పదవి తీసుకోరు కానీ ఇతరులు పదవి ఇచ్చే మనిషి ఆయన కాబట్టి వర్మగారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి ఆ విధంగా ఆయన గౌరవించుకుంటాం ఆయన కూడా ఆయన కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అంతర్గత విషయం వాళ్ళు మాట్లాడాలి కూటమిలో భాగస్వాములుగా ఆయన సహకరించారు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ నిలబడ్డారు కూడా ఆయన గౌరవించుకుంటాం లేదండి గౌరవ గారు ఎలక్షన్ ముందే వద్దామని అనుకున్నారు కొన్ని కారణాల రాలేకపోయారు ఆయన మాలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నారు ఆయన చాలా సౌమ్యంగా ఉండే మనిషి అటువంటి ఆలోచన లేదు ఒక చెక్ పెట్టడానికి అవసరం ఏముంది ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారు అడ్డా అది ఇంకా దాని గురించి లేదు థ్యాంక్ యూ ఇప్పుడు జరిగిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కష్టపడి కేబినెట్ లో కూడా కొన్ని తీర్మానాలు చేపించి ప్రత్యేకంగా పిఠాపురం గురించి అవన్నీ కూడా వివరిస్తారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎక్కువ మంది తెలియకపోవచ్చు కానీ చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఎనిమిది నెలలోనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినా పిఠాపురం శాసనసభ్యుడిగా ఆయన ఒక బాధ్యత తీసుకుని అనేక అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేయించారు వాటి గురించి వివరిస్తారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి